నాలుగైదేళ్లుగా నడుస్తున్న చర్చే ఇక ఇదే లాస్ట్ ఐపీఎల్ సీజన్, ఇకపై dhoni ఆడడేమోనని దేశంలోని ప్రతి గ్రౌండ్ను పసుపు సముద్రాలుగా అభిమానులు మార్చేసిన డెఫినెట్లీ not అంటూ dhoni తన అభిమానులకు స్వీట్ సర్ప్రైజెస్ ఇస్తూనే ఉన్నాడు. ఏడాదంతా ఏం చేసినా సరే ఐపీఎల్ టైంకి చెన్నై సూపర్ కింగ్స్ క్యాంప్లో అడుగుపెట్టి ఫ్యాన్స్కి సంవత్సరానికి సరిపడా జ్ఞాపకాలను అందిస్తున్నాడు. టీమిండియా కెప్టెన్గా అన్ని ఫార్మాట్లలోనూ ప్రధాన ట్రోఫీలు అందించిన నాయకుడిగా ఎంత పేరు సంపాదించాడో, చెన్నై సూపర్ కింగ్స్కి 5 ట్రోఫీలు అందించిన లీడర్గాను అంతే పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు మాహి. తలా అని పేరు తెచ్చుకుని తమిళనాడుకు మాత్రమే కాదు దేశవ్యాప్తంగా ఐపీఎల్కి ఓ కొత్త క్రేజ్ తీసుకొచ్చిన ధోనికి ఈసారి ఐపీఎల్ మాత్రం ఖచ్చితంగా లాస్ట్ సీజన్ అని అందరూ భావిస్తున్నారు. రీజన్ dhoni వయస్సు 42 సంవత్సరాలు. లాస్ట్ ఇయర్ మోకాలి నొప్పితో బాధపడుతూనే సీజన్ అంతా ఆడిన dhoni తర్వాత నీ ఆపరేషన్ చేయించుకుని కోలుకుని మళ్ళీ ఫిట్గా తయారయ్యాడు. కానీ ఇలా ఎక్కువ కాలం ఆడలేడనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు dhoni కళ్ళ ముందున్న బాధ్యత ఒకటే, 16 ఏళ్లుగా తనను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న ఫ్రాంచైజీని ఓ నాణ్యమైన కెప్టెన్ చేతుల్లో పెట్టి నిష్క్రమించడమే. తనను ఇంతలా అభిమానిస్తున్న అభిమానుల కోసం ఒక్క లాస్ట్ సీజన్ తనలోని వింటేజ్ మాహీని చూపించి రెస్ట్ తీసుకోవడమే. dhoni పెంచిన పొడుగు జుట్టు నుంచి ప్రతీదీ ఈసారి అందుకే హాట్ టాపిక్. 2022లోనే కెప్టెన్సీని జడేజాకు వదిలేసిన అది సెట్ కాకపోవడంతో బాధ్యతలను మళ్ళీ భుజాలకెత్తుకున్న dhoni కళ్ళ ముందు ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు. సో ఆఖరిసారి ఐపీఎల్ని మరోసారి సాధించి 6 ఐపీఎల్ ట్రోఫీలు అందుకున్న ఏకైక కెప్టెన్గా నిలుస్తాడా, లేదా డకౌట్తో కెరీర్ మొదలుపెట్టి ఓటమితో ముగించి కెరీర్ను ఓ కంప్లీట్ సర్కిల్గా మార్చుకున్న నాయకుడిగా నిష్క్రమిస్తాడా? ఈసారి ఐపీఎల్ సీజన్తో తేలిపోనుంది.